అందరికీ నమస్కారం అండి. జనవరి ముప్పై నుండి మాఘమాసం ప్రారంభం. ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాలేంటో తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మాఘమాసం ఎంతో విశిష్టతమైనది. చాలామంది మాఘమాసం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. మాఘము అంటే పాపాలను నశింపచేసేదని అర్థం. పాపాలను నశింపచేసేటటువంటి శక్తి ఉన్న ఈ మాఘమాసానికి అంతులేని ప్రత్యేకత ఉందని గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ఈ మాఘమాసంలో ఎలాంటి పూజలు పరిహారాలు చేస్తే, ఏ నియమాలను పాటిస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా పొందుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి ముప్పై నుండి మాఘమాసం ప్రారంభమయ్యి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదితో మాఘమాసం ముగుస్తుంది. ఈ సందర్భంగా మాఘమాసం ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రంలో చెప్పబడుతున్నాయి. అయితే మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలు కడిగేయమని ఆ దేవుణ్ణి స్మరించుకోవడం కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాఘమాసంలో నదుల్లో గాని, చెరువుల్లో గాని, బావుల వద్ద గాని స్నానం చేస్తే మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘమాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరి ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజలు చేసేటప్పుడు ఎర్ర రంగు పువ్వులను పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే ఇంకా మంచిది. మాఘమాసం నుంచి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతుంది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. శివకేశవులకి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టమట. కాబట్టి ఈ మాఘమాసంలో శివకేశవుల పూజకు విశిష్ట స్థానం ఉంది. మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు కుదిరినప్పుడల్లా శివాలయంలో నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాల్ని అనుగ్రహిస్తాడు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలు పొందవచ్చు.
ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి అగరవత్తులు వెలిగించి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు వేసి తులసీమాతకు నమస్కారం చేస్తే ఐదోతనం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వులను సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నవ్య నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే మాఘమాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే మీ ఇంటికి అఖండమైన ఐశ్వర్యం చేకూరుతుంది. మాఘమాసంలో వచ్చే శనివారాలలో ఇంట్లో పిండి దీపం వెలిగించి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాఘమాసంలోనే వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడని అంటారు. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్య భగవానుడు అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ మాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు, ఇలా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి. ఆ మంత్రం జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మనం చేసిన పాపాలన్నీ నాశనమై దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆ మంత్రం ఏమిటంటే దుఃఖ దారిద్ర్యాయ నాశాయ శ్రీ విష్ణు స్తోషనాయ చ ప్రాప్త స్నానం కరో మధ్య మాగే పాప వినాశనం. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపించలేని వారు ప్రయాగ ప్రయాగ అనుకుంటూ స్నానం చేసినా కూడా సకల పాపాలు తొలగి జన్మ జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్య భగవానుడికి ఖచ్చితంగా ఆద్యాన్ని సమర్పించాలి. ప్రతిరోజు ఆద్యం సమర్పించలేని వారు ఆదివారం ఒక్కరోజైనా సరే సూర్యునికి ఆద్యం సమర్పిస్తే మంచిది. అలాగే ఈ మాఘమాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు కూడా వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాఘమాసంలో నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ మాఘమాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలుగుతాయని పండితులు వివరిస్తున్నారు. అయితే ఒక చ ఒక చిన్న రాగి చెంబు నిండా నువ్వులను బ్రాహ్మణులకి దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపలను అస్సలు తినకూడదు. ఈ మాసంలో నువ్వులలో పంచదారను కలిపి తింటే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని మనకి పురాణాలు సూచిస్తున్నాయి.
అలాగే ఈ మాఘమాసంలో వెండి వస్తువులు ఇంకా ఇత్తడి వస్తువులను అస్సలు కొనకూడదు. ఎందుకంటే పూర్వం ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను చేసిన పూర్వజన్మ కర్మ వల్ల అతని ముఖం వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్పుకున్నాడు. అయితే ఆ గంధర్వుని వేదనను గమనించిన మహర్షి మాఘమాసంలో గంగా నదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు, అనారోగ్య సమస్యలు అన్నీ నశిస్తాయని చెప్పాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి గంగా స్నానం చేశాడు. మహర్షి చెప్పినట్టుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు అన్నీ కూడా పోయి తన ముఖం అందంగా తయారయ్యింది. మాఘమాసంలో ముఖ్యంగా శివుడిని, విష్ణువుని పూజిస్తే చాలా మంచిది. ప్రతిరోజు నియమనిష్టలతో పూజలను, స్నానాలను ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని పద్మపురాణంలో ఉత్తరకాండలో పేర్కొనబడింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.